దేవునికి వందనాలు. నా పేరు ఇస్సాక్ అండి. నేను గుంటూరు నుంచి ఈ సన్నిధికి రావటం జరుగుతుంది. మరి నేను అంతకుముందు వేరే సన్నిధికి పది సంవత్సరాలు వెళ్ళానండి. మరి అక్కడ నాకు ఎలాంటి నెమ్మది లేదు, నా జీవితంలో సంతోషము సమాధానం లేదు. మరి ఈ సన్నిధికి దానియేలు ద్వారాగా ఈ సన్నిధికి రావడం జరిగింది. ఈ సన్నిధికి వచ్చిన తర్వాత నా చిన్ననాటి నుంచి ఉన్న భయంకరమైన తలనొప్పి మరి యథాస్థితిగా ఈ సన్నిధికి వచ్చిన తర్వాత ఒకరోజు అలాగే వచ్చింది. మరి ఈ సన్నిధిలో ఎంతోమంది గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పుకుంటున్నారు. మరి నేను కూడా నీ సన్నిధిలో బలిపీఠం ఎదుట సాక్షిగా నిలబడతాను ప్రభువా, ఈ తలనొప్పి తీసేయని ఒకే మాట అనుకున్నానండి. మరి ఆ మాట అనుకున్న ఐదు నిమిషాల్లో నేను నా భయంకరమైన తలనొప్పి దేవుడు తీసేసినాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ సన్నిధిలో నేను ఇంకా ఆత్మీయ జీవితంలో బలపడాలి, ఈ సన్నిధిలో గొప్ప సాక్షిగా నిలబడాలని నా ఆశ, నా కోరిక. మరి దేవుడు తీరుస్తారని నమ్ముచున్నాను. ఈ గొప్ప సాక్ష్యము మరి దేవుడు దీవించును గాక.